రాజా యూట్యూబ్ ఛానలా?
అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా అండి. జత యొక్క చిరునామా. డ్రాలో ఐదవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జీకే రెడ్డి బుల్స్ గింగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు, బాలాయపల్లి గ్రామం, కాసినాయన మండలం వారి జత రెడీగా రావాలండి. లేట్ చేయకూడదు. రాయవరం రామచంద్రారెడ్డి గారు కానీ అలా లేట్ చేయొద్దు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని కూడా ఏడు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఐదవ జత ఆరవ జత రెండు జతలకు రెడీగా ఉండాలని, లేట్ చేయొద్దు. అదేవిధంగా బాలాయపల్లి యూత్ అందరూ కూడా అన్నదాన కార్యక్రమం వద్దకు వెళ్ళి భోజనాలు సిద్ధం చేయాలండి. కమిటీ నిర్వాహకుల విజ్ఞప్తి మేరకు భోజనాలు వడ్డించేదానికి రెడీగా ఉండాల. అన్నదాత సుఖీభవ, అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. ఎవరు కూడా భోజనం చేయకూడదు. ప్రతి ఒక్కరూ కూడా అందరికీ భోజనం ఉంటుంది. అన్నదానం పుట్టిందే కాసిరెడ్డి నాయన స్వామి వలన. అటువంటి కాశీనాయన మండలంలో అన్నం కరువు ఉండదు. కావున ప్రతి ఒక్కరూ కూడా లైన్ లో వెళ్ళి భోజనం చేయాలి. బాలాయపల్లి యూత్ అందరూ కూడా జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని కూడా గౌరవంగా ఆహ్వానించి భోజనం వడ్డీయాలని కోరుకుంటున్నామండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఆహా, ఆహా. ఏ బాలగోపాల్ రెడ్డి గారు బాలాయపల్లి, ఆరవ జత పుత్త నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి వారి జత రెడీగా ఉండాలండి. నా యూత్ అందరూ వెళ్ళి భోజనం దగ్గర మెయింటైన్ చేయబడిన దయచేసి.
కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు అక్కల్ రెడ్డిపల్లి గ్రామ గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానాన్ని కూడా ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా కేక కేక ఆహా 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 కేక కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. నాలుగవ రౌండ్లో అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు అక్కల్రెడ్డిపల్లి గ్రామం గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆహా ఆహా కేక కేక. ఆహా. ముందు పక్కన జనాలు కొంచెం దూరం జరగండి నా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా జత ఐదవ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారి కన్నా పది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
ఆహా ఆహా ఆహా. అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు అక్కల్రెడ్డిపల్లి గ్రామ గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారి జత కన్నా కూడా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా కేక కేక. బయలుదేరి ఐదవ జత వారు కాడిగట్టాలా. జాగ్రత్తగా ఒక్క చేయి మాత్రమే ఉపయోగించాలండి, రెండు చేతులు ఉపయోగించాలి. అది ఒక్క చేత్తో మాత్రమే కొట్టాలా కొరడాతో. అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు అక్కల్రెడ్డిపల్లి గ్రామ గిద్దలూరు మండల ప్రకాశం జిల్లా వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బేతి వెంకటరెడ్డి గారి జత కన్నా కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, కారు రావాలా? ఆహా ఆహా. జీకే రెడ్డి బుల్స్ గంగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు బాలాయపల్లి వారు కారు రండి నా తొందరగా. ఆహా ఆహా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం హలో ఐదు నిమిషాలు ఉన్నది. హలో హలో ఈ యొక్క రాతి దూలమును ఈ యొక్క బాలాయపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క రాతి దూలంను శాశ్వత విరాళంగా ఇచ్చినటువంటి దాత గంగిరెడ్డి పెద్ద ఓబులరెడ్డి గారి కుమారుడైనటువంటి గంగిరెడ్డి రామసుబ్బారెడ్డి గారు ఆ యొక్క రాతి దూలాన్ని శాశ్వత విరాళంగా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క దాత కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. జాగ్రత్తగా తోలుకోవాలా, ఒక్క చెయ్యి మాత్రమే ఉపయోగించండి. కమిటీ వారు గమనిస్తున్నారన్నా, మీరు కమిటీ వారు ఎవరు చూసామని వీళ్ళు చెప్పండి, అంతే, డైరెక్ట్ ఏం లేదు. లేదంటే కొరడాలు అప్పండి ఒకసారి రెండు సార్లు చూసి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా రెండు నిమిషాల పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హలో సమయం మూడు నిమిషాలు ఉన్నది. నా ఎలక్ట్రీషియన్ నిన్న బ్యాటరీ లేపినట్టున్నా. ఎలక్ట్రీషియన్ సౌండ్ సిస్టమ్ ఎలక్ట్రీషియన్ ఎక్కడా రావాలా? హలో హలో వచ్చాలి ఎలక్ట్రీషియన్ వచ్చాలన్నా చెక్ చేస్తాడు.
హలో, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హలో, ఐదవ జత వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? ఆరవ జత కూడా రెడీగా ఉండాలండి. చెప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుట్టా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామం, కమలాపురం మండలం వారి జత రెడీగా ఉండాలా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీస్తున్నా ట్రాక్టర్ రాబడకుడు. ముప్పై ఐదు సెకండ్లు ఉన్నది. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు, పది. అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా పదకొండు రౌండ్లు తిరిగి యాభై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.